హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే SBI ఖాతాదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన update అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన update ప్రకారంగా ఇక సొంత ఖాతాదారులకు హెచ్చరికలు జారీ చేసిన SBI అంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఇక ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా అనేక సైబర్ నేరాలు జరుగుతున్నాయి. దీంతో అమాయక ప్రజలు తమ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఈ సైబర్ నేరాల్లో అత్యధికంగా ఆన్లైన్ బ్యాంకింగ్ రంగాల్లోనే జరుగుతున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ బ్యాంకులు తమ ఖాతాదారులకు ముందస్తుగానే అలర్ట్ జారీ చేస్తున్నారు. ఈ క్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఖాతాదారులకు హెచ్చరికలతో కూడిన అలర్ట్ జారీ చేసింది. కొంతమంది సైబర్ నేరగాళ్లు బ్యాంకు ఖాతాదారులను టార్గెట్ చేసుకుని ఆశ చూపి మోసం చేస్తున్నారని, అలాంటి వారి బారిన పడి మోసపోవద్దని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన అన్ని కస్టమర్ల సాధారణ ప్రజలను హెచ్చరిస్తుంది. SBI మేనేజ్మెంట్కు సంబంధించిన డీఫేక్ వీడియోలు కొన్ని పెట్టుబడి పథకాలను ప్రారంభించినట్లు, వాటికి మద్దతు ఇస్తున్నట్లు చెప్పుకునే సోషల్ మీడియాలలో ప్రచారం చేస్తున్నారని, అలాంటి వాటిని ఎవరూ నమ్మొద్దని తెలిపింది. ఆ వీడియోలు డీఫేక్ వంటి సాంకేతిక సాధనాలను ఉపయోగించి ప్రజలు తమ డబ్బును అధిక లాభం, అధిక వడ్డీ చూపించేటటువంటి పథకాలలో పెట్టుబడి పెట్టమని సలహా ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నాయని, SBI దాని ఉన్నతాధికారులు అధిక రాబడి చూపించేటటువంటి పెట్టుబడి పథకాలను అందించరు, అలాగే అలాంటి వాటికి మద్దతు కూడా ఇవ్వరు అని మేము స్పష్టం చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ప్రసారం చేయబడినటువంటి డీఫేక్ వీడియోలను నమ్మి వాటి బారిన పడి ప్రజలు తమ ఖాతాదారులు మోసపోకూడదని ముందస్తుగా SBI హెచ్చరికలు జారీ చేస్తుందని ఎక్స్ ట్వీట్లో ప్రకటించింది.